చాలా అంటే చాలా రుచిగా మిగిలిన పప్పుతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మన కనుక రాత్రి వండిన పప్పు కానీ ఉదయం వండిన పప్పు కానీ మిగిలితే ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి పప్పుతో. అది కూడా టిఫిన్ రెసిపీ చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒకటిన్నర గంట వరకు గరిటె వరకు పప్పు తీసుకున్నానండి. ఇలా నేను తీసుకున్న పప్పులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఒకవేళ శనగపిండి తక్కువైనా కూడా ఒకవేళ ఎక్కువైనా చూసుకొని మనం పప్పుకి సరిపడా శనగపిండి అనేది వేసుకోవటమేనండి. ఈ విధంగా పప్పులో శనగపిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను తోటకూర పప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా చక్కగా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకుందాము. పిండి కన్సిస్టెన్సీ కొంచెం జారుగా ఉంటే ఇంకొంచెం శనగపిండి వేసుకొని ఈ విధంగా గట్టిగా అయ్యేలాగా కలుపుకోవాలి. వడల పిండి మాదిరిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఉప్పు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనం ముందు ఆల్రెడీ పప్పులో ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వడల్లాగా తయారు చేసుకోవటమేనండి. మనం వడల్లాగా తయారు చేసుకోవచ్చు, అదేనండి గారెలాగా తయారు చేసుకోవచ్చు, లేకపోతే టిక్కీస్ మాదిరిగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా ఇక ఈ వడలు అనేవి మనం ఉట్టివే తినేయచ్చండి, చట్నీతో కూడా పనిలేదు, ఉట్టివే తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఇలా ముందుగా తయారు చేసుకున్న వడల్ని నూనెలో వేసుకొని చక్కగా రెండు వైపులా ఉడికేలాగా వేయించుకోవటమేనండి. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలానే మిగతా వాటిని కూడా వేయించుకోవాలి. పప్పు ఎక్కువగా మిగిలితే మనం ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా, అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం పప్పులాగా కాకుండా ఇలా టిఫిన్ లాగా కూడా తీసుకోవచ్చండి. మరి మీ అందరికీ రాత్రి మిగిలిన పప్పుతో తయారు చేసుకునే వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.